Boduppal municipal corporation colonies welfare association ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని కాలనీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు కాంగ్రెస్ రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు colony welfare association federation chairman doctor Rapolu Ramulu ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాబు జగజ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేశాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ సభ్యులు, గౌరవ అధ్యక్షులు పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతి వేడుకలు నూట పద్దెనిమిది నూట పదిహేడవ జయంతి వేడుకలను ఇంత చక్కగా ఇవాళ మనము జరుపుకున్నందుకు చాలా సంతోషకరము. బాబు జగజ్జీవన్ రావు అనేటటువంటి మహనీయులు నానా రకాల ఉద్యమాలు చేసి తర్వాత అన్ని విధాలుగా పాఠశాలలోనైతేనేమి, కుటుంబ పరంగా అయితేనేమి, రాజకీయ రంగ ప్రవేశంలోనైతేనేమి రకరకాల రాజకీయాలలో ఎన్నో కష్టాలని ఎదుర్కొని అతను రాజకీయ రంగంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి అతని అలా ఇంత గొప్ప స్థాయిని మనకు సంపాదించి ఇచ్చినటువంటి ఈ మహనీయుల యొక్క జయంతి వేడుకలను మనము ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. బాబు జగజ్జీవన్ నిలిచిపోయినటువంటి గొప్ప మహనీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనము ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వస్తున్నందుకు మనమందరం కూడా నిజంగా వాళ్ళకి శిరసు వంచి కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు యొక్క వేడుకలు నూట పదిహేడవ వేడుకలలో ఇక్కడ బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనందరం గ్యాదర్ అయ్యి మనందరము ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రాముని ఈ యొక్క ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గారి జయంతి సందర్భంగా ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనం ఘనంగా జరుపుకున్నాం. జగజ్జీవన్ రామ్ గారు చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి పైకొచ్చిన మనిషి. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటేనే ఎంతో ఇబ్బంది పడ్డ రోజులు. అందులో దళితుల ఇంకా చాలా ఇబ్బందులు ఉండేవి. అయినా కూడా ఆ కుటుంబం నుంచి కాలేజీకి పోయి చదువుకొని ఈరోజు ప్రధానమంత్రిగా ఆయన సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. అప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ ఏదైతే ధనవంతులు ఉన్నారో అప్పుడు ఆ టైంలో వాళ్ళు మాత్రమే వాళ్లకు రాజకీయంగా కానీ, విద్యా వ్యవస్థలో కానీ, ఇంకా ఏదైనా రంగంలో వాళ్లకు అవకాశాలు ఉండేవి. నిమ్న జాతుల వాళ్ళకు కానీ, ఇంకా బిలో పావర్టీ ఉన్నవారికి చాలా తక్కువ అవకాశాలు. ఎవరైనా ఒకరు ఇద్దరు ఎదిగి పోవాలంటే వాళ్ళను చాలా విపరీతమైన కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చేది. అటువంటి కష్టాల నుంచి ఓర్చుకొని ఒక పెద్ద లీడర్గా, ఒక జాతి నాయకుడిగా ఎదిగి అతను కుల వ్యవస్థ మార్పు ఉండొద్దు అనే దాని మీద వాళ్ళు అప్పుడు పోరాటం చేసి కుల నిర్మూలన మీద వాళ్ళు ఎంతో కృషి చేసిండ్రు. అలాగే మన భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కూడా చెప్పిండ్రు ఒక సందర్భంలో, కుల పునాదుల మీద ఏ ఉద్యమాన్ని నిర్మించలేరు, ఏది చేయలేరు. కాబట్టి కుల పునాదులు చేసుకొని మీరు ఎప్పుడు ఉద్యమాలు కానీ ఏది చేయకూ చేయకండి, అది సమానత్వంతోనే ఏ ఉద్యమమైనా నడుస్తుంది అని చెప్పిండు. అలాగే కాన్షీరామ్ గారు కూడా అదే విధంగా చేసిండ్రు. అట్లా చేస్తేనే ఈరోజు బిఎస్పి అనేది మన ఉత్తరప్రదేశ్లో కొన్ని సంవత్సరాల పాటు రాజ్యాధికారంలో ఉండగలిగింది. అలా ఎందరో మహానుభావులు మన భారతదేశానికి సేవలు అందించి, అలాగే వారితో పాటు జగ్జీవన్ రామ్ గారు కూడా సేవలు అందించారు. కానీ వాళ్ళకి ఇతనికి తేడా ఏంటంటే, వాళ్ళు చాలామంది పెద్ద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, జగ్జీవన్ రామ్ గారు మాత్రమే నిమ్న జాతి నుంచి, దళిత వర్గాల నుంచి వచ్చి పెద్దగా ఎదిగినవారు. అయినా కూడా అన్నిటిని తట్టుకొని ఈరోజు మన ఒక వారసత్వాన్ని ఇచ్చిపోయిండ్రు. కానీ ఆ వారసత్వాన్ని మనం ఈరోజు నిలుపుకోలేకపోతున్నాం. ఈరోజు వాళ్ళు కులం వద్దు అంటే ఈరోజు కుల వ్యవస్థ విచ్చలవిడిగా పెరిగిపోతుంది. ఇది ఇలాంటి వ్యవస్థ ఎప్పుడు దేశానికి కానీ మనుషులకు కానీ కీడు కానీ మంచి జరగదని నేను నా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఇలాంటి వ్యవస్థను మనం నిర్మూలించడానికి వారి అడుగుజాడల్లో కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
భారత మాజీ ఉప ప్రధాని, నిష్కలంక రాజకీయ నీతిజ్ఞుడు బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాన్ని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుడి యొక్క మరి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు అతి చిన్న వయసులోనే ఈ కుల వ్యవస్థ కోరల నుండి బయటపడడానికి అనేకమైన మరి అతి పిన్న వయసు నుండే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, తిరుగుబాటు తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని అల అలవరుచుకొని ఆ రోజు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కుల వ్యవస్థతోటి పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీని కలవాలంటేనే చాలామందికి సమయం దొరకదు. ఆ సమయం సత్యాగ్రహం, స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి కాలంలో ఆయన్ని కలవడం అనేది అసాధ్యం. కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఆకర్షించే విధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి ఉద్యమాలను మరి చూసి వారు స్వయంగా వారే వారిని కలవాలనే ఆకాంక్షను వెలిబుచ్చి అప్పుడున్నటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారిని వారి దగ్గరికి పంపించి వారిని తన వద్ద పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయమని వారు మరి ఆహ్వానించడం జరిగింది. అప్పటి నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొని వారు చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్. అటు తర్వాత స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా వారు పనిచేయటం జరిగింది. కార్మిక చట్టాలను పటిష్టవంతంగా అమలు చేసే విధంగా వారు పనిచేయటం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ మరి ఉత్పత్తులు తగ్గినప్పుడు హరిత విప్లవం తీసుకురావడం కోసం ఓన్లీ బాబు జగజ్జీవన్ రామ్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు నెహ్రూ గారు ఆలోచించి ఆయనను వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. అప్పుడు ఆయన విభిన్న కోణాలను కూడా ఆలోచించి అనేక వంగడాలను దిగుమతి చేసుకొని మరి ఆ రోజున్న గోడౌన్లలో అత్యధిక ధాన్యాన్ని పండించినటువంటి ఘన చరిత్ర కూడా వారి ఆధ్వర్యంలో జరిగింది. ఎప్పుడైతే మరి పాకిస్తాన్తో యుద్ధము జరిగే క్రమంలో మరి రక్షణ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. ఇట్లా ఏ విజయాన్ని అయినా సునాయాసంగా మరి అతనికి ఉన్నటువంటి తెలివితేటలతోటి, ఆ అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలతోటి, తీసుకునే గుణంతో సైన్యాన్ని ఏ విధంగా ముందుకు వారు నడిపించాలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధంలో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్. అట్లాంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ గవర్నమెంట్లో ఆయన భారత ఉప ప్రధానిగా పనిచేశారు. కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి మరి పెద్దలు దాన్ని ఆయన కుల వ్యవస్థ కారణంగానే, కుల కారణంగానే ఆయనను ప్రధానమంత్రిగా కూడా చేయకుండా రాకుండా అడ్డుకోవడం అనేది జరగడం అనేది చాలా బాధాకరం. మనమందరము ఈరోజు ఆ మహనీయుల చరిత్రను మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే తరాలకు, మన పిల్లలకు మనం అందరం కూడా ఆ మహనీయుల చరిత్రలు పూలే పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, మహాత్మా పూలే కానీ, అంబేద్కర్ కానీ, మరి పెరియార్ రామస్వామి నాయకుడు కానీ, షాహు మహారాజు కానీ, అనేక మంది చరిత్రలను మనం అందరం కూడా రా రాజా రామ్మోహన్ రాయ్ కానీ, కందుకూరి వీరేశలింగం పంతులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం, ఈ సమాజం సుభిక్షంగా ఉండడం కోసం వారందరూ కూడా తమ జీవితాలనే పణంగా పెట్టినటువంటి వ్యక్తులు. మనం ఆ చరిత్రను మనం మన భావితరాలకు చెప్పాలి, వాళ్ళని బోధించాలి, వాళ్ళకు కూడా ఒక సంఘ సంస్కర్తలుగా తీర్చిదిద్దే విధంగా ఆ మనమందరం కూడా వాళ్ళను తయారు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మరొక్కసారి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ సెలవు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.